ఆత్మలో వర్థిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ ఏ సురత్నం బాసిమల్ల. నాలుగవ వారము ఒకటివ రోజు. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై వచనములు. రవ్వలకు నీళ్లు పోయుట. సిలువ ప్రేమను పొందుట ద్వారా ఒక వ్యక్తి మారుమనస్సు పొంది స్వార్థము నుండి విడిపించబడి దేవుని రాజ్య సంబంధిగా ఎలా మారుతాడో అనే విషయాన్ని గూర్చి మనం చదువుచున్నాము. దేవుని రాజ్య సంబంధిగా మారుట అంటే దేవుని కృపాశక్తి ద్వారా స్వార్థపరమైన రాజ్యము నుండి దేవుని రాజ్యమునకు మారుట. అది అకస్మాత్తుగా జరగవచ్చు, క్రమక్రమముగానూ జరగవచ్చు. మార్పు ఏ విధంగానైనా జరగవచ్చు. వికసించే పుష్పమును వీడియోలో చూచినప్పుడు అది మెల్లమెల్లగా లావవుతూ మొగ్గగా ఉబ్బుట, ఆ తరువాత పువ్వుగా వికసించుటను చూస్తాము. ఆకస్మికంగానా, క్రమంగానా మార్పు ఏ విధంగా జరుగుతుంది అన్నది ప్రశ్న కాదు, మార్పు జరుగుతుందన్నది నిజం. నేను నావాణ్ణి కాదు, నేను ఆయనకు చెందినవాడను అని నీవు హృదయాంతరంగములో అనుకుంటే నీవు దేవుని రాజ్యములో ఉంటావు. ఈ నిజాన్ని బట్టి నీవు ఆనందించు. ఇందును బట్టి దేవునికి కృతజ్ఞత తెలియజేసి నీ అనుభవమును ఇతరులతో పంచుకుని నీ మార్పును స్థిరపర్చుకో. అనేక మంది వారి జీవితాలలో ఎప్పుడో ఒకసారి ఏదో ఒక సమయాన పొందిన మార్పు నిజమైనదేగాని ఎందుకనో ఆ మార్పు వర్ధిల్లలేనిదిగా ఆగిపోయింది. దాన్ని గురించి వారు పాడలేరు, ఇతరులకు చెప్పనూలేరు. మన జీవితంలో మనం పొందిన మార్పు మండుచూ ప్రజ్వరిల్లుచున్న దీపంగా ఉండాలి. మనము దేవాలయానికి వెళ్తాముగాని బలవంతముతో వెళ్తాము కాబట్టి మనకది నిరాశజనకంగానే ఉంటుంది. మనము ప్రార్థన చేస్తాముగాని ప్రార్థనకు ఫలితాలు రావు. కాని మన ప్రార్థన మనుషులను మార్చునది, స్వార్థాన్ని విరగ్గొట్టునది. ఇతర క్రైస్తవులతో సహవాసంగా ఉంటాముగాని అది నూతన నిబంధనలో చెప్పబడిన వెలిగే సహవాసంగా ఉండదు. ఆ సహవాసము బూడిదతో కప్పిన బొగ్గులా ఉంటుంది. అందులో ప్రకాశించే నిప్పుల కన్న బూడిద ఎక్కువగా ఉంటుంది. సహవాసము అలవాటుతో కూడినదై ఫలితము లేని దానిగా ఉంటుంది. అటువంటి సహవాసము లేదా కూటములలో చేసే ప్రార్థన కూడా నిష్ఫలమైనదే ఉంటుంది. ఒకవేళ ఈ కూటములలో దేవుని కృప ప్రకాశించినట్లయితే ఆ నిప్పు రవ్వను సహవాస దోషం వలన నీళ్లతో తడిపి ఆర్పివేయగలము.
ఈ భాగము డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్థిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.